Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము క్యాబేజి కాబూలిశెనగలు కర్రీ చేసుకుందాము. క్యాబేజి కాబూలిశెనగల కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా. క్యాబేజి, కాబూలిశెనగలు, ఉల్లిపాయ, టమోటో, వెల్లుల్లి, గరం మసాలా, ధనియా పౌడరు, సాల్టు, పసుపు, కారం. క్యాబేజి కాబూలిశెనగల కర్రీకి స్టవ్ ఆన్ చేసుకున్నాను, బాండ్లీ పెట్టుకున్నాను. బాండ్లీ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం ఇందులో ఆవాలు, వేసుకున్నాము. చిటపటని ఆవాలు, చిటపట్లాడుతున్నాయి కదా. వెల్లుల్లి ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇందులోనే కరివేపాకు, పచ్చివాసన పోయేదాకా ఉల్లిపాయలను వేయించుకుందాము. ఉల్లిపాయలు వేగాయి కదా, అందులోనే ఇప్పుడు సాల్ట్, కొద్దిగంత పసుపు, క్యాబేజీ అయితే నేను ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేద్దాము. వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలుపుకున్నాము. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. క్యాబేజీ చూడండి, క్యాబేజీ కొద్దిగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అందులోనే తగినంత కారం, ఒక అర టీ స్పూన్ ధనియా పౌడరు వేసుకున్నాము కదా. ఇప్పుడు బాగా కలుపుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చింది అనేది కర్రీ. కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము, టమాటా ముక్కలు మెత్తబడేదాకా. క్యాబేజీ ఉడికిందేమో చూద్దామా. బాగా బాగా ఉడికిపోయింది. టమోటా చూడండి బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము కాబూలి శనగలు ఒక 5-6 గంటలు నానబెట్టుకున్నాను. ఒక 2 విజిల్స్ వచ్చే దాకా ఉడికించుకున్నాను. చూడండి మెత్తబడిపోయినాయి బాగా. ఇప్పుడు మనం ఇందులో వేసేద్దాము. ఒకసారి బాగా కలుపుకుందాము. మూత పెట్టి 2-3 నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత చూసి చూద్దాము ఎలా అయిందని. కూర బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనము గరం మసాలా వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. గరం మసాలా వేసినాక లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. క్యాబేజీ కాబూలిశెనగల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీలేకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుంది. అలాగే ఈ క్యాబేజీ కాబూలిశెనగల కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి కర్రీ ఎలా వచ్చిందనేది.